పాఠశాలకు ప్రయోజనం కలిగించటానికి ఉపాధ్యాయుడు పూర్తి స్థాయిలో సమర్థంగా బోధన చేయడంతో పాటు మరికొన్ని పాత్రలు కూడా నిర్వహించాల్సి ఉంటుంది. అవేమిటంటే, నిర్వాహకుడిగా ఉపాధ్యాయుడు పాఠశాల నిత్య కార్యక్రమాలతో పాటు కాలక్రమ పట్టికను అమలు చేయడం, దృశ్య శ్రవణ పరికరాలను పూర్తి స్థాయిలో వినియోగించడం, అందుబాటులో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకోవడం, ఇందుకు అవసరమైన మానవ వనరులను సమకూర్చుకోవడం మొదలైనవన్నీ ఉపాధ్యాయుడు బాధ్యతగా చేయాలి. బోధనతో పాటు సహపాఠ్య కార్యక్రమాలు, గ్రంథాలయం పని కూడా చూడాలి. వీటికి అదనంగా విద్యార్థులు కట్టే ఫీజుల వివరాలు, వారి చదువు, సహపాఠ్య కార్యక్రమాల్లో వారి పాత్ర మొదలైనవి కూడా ఎప్పటికప్పుడు రికార్డు చేయాలి. చివరగా విద్యార్థుల సాధనను మూల్యాంకనం చేసి ఆయా సమయాల్లో తల్లిదండ్రులకు, ఉన్నతాధికారులకు తెలియచేయాలి. విలువల నిర్మాతగా ఉపాధ్యాయుడు. విద్యార్థులు తమకు బోధన చేసే ఉపాధ్యాయుడినే ఆదర్శంగా ఎంచుకుంటారు. ఆయన మార్గంలో నడవాలని అనుకుంటారు. విద్యార్థులని అత్యంత ఎక్కువగా ప్రభావితం చేసేది ఉపాధ్యాయుడే. విద్యార్థుల మీద ఇంతటి ప్రభావాన్ని చూపిస్తాడు కాబట్టి ఉపాధ్యాయుడు తాను ముందుగా విలువలు పాటిస్తూ విద్యార్థుల చేత వాటిని పాటింపచేయాలి. నైతిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక విలువలకు అతడు నిలయంగా భావించాలి. అప్పుడే అతడు విలువలకు నిలయంగా మారడంతో పాటు విద్యార్థుల జీవితాలను కూడా విలువల కేంద్రాలుగా తీర్చిదిద్దుతాడు. సౌకర్యం కల్పించేవాడిగా ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు ఏ విషయాన్ని విద్యార్థులపై బలవంతంగా రుద్దడు. అలాగే తానే అన్ని విషయాలు విద్యార్థులకు బోధించడం కన్నా సరి అయిన పద్ధతులు, మార్గాలను చూపిస్తూ విద్యార్థులు తమంతట తాముగా తమ పనులు చేసుకునేలా మార్గదర్శనం చేయాలి. విద్యార్థులను అర్థం చేసుకుని వారికి సహకరించాలి. విద్యార్థులు తమ పనులు స్వయంగా చేసుకునేందుకు అవసరమైన మార్గదర్శకత్వం వహించాలి. దారి చూపేవానిగా ఉపాధ్యాయుడు అనేక విద్యా పాఠ్యాంశాల కృత్యాల్లో చొరవ తీసుకుని విద్యార్థులు వాటిని అమలు చేసేలా చూడాలి. కొత్త పద్ధతులు ప్రవేశపెడుతూ వాటిని విద్యార్థులు ఆచరించేలా చూడాలి. ఉపాధ్యాయుడు విద్యార్థులకు నిరంతర మార్గదర్శిగా ఉండాలి. విద్యా శిక్షకుడిగా ఉత్తమ పద్ధతుల్లో అభ్యాసన జరిగేలా చూస్తాడు. విద్యార్థులు జ్ఞానాన్ని పొందేందుకు అవకాశం ఉన్న అన్ని అంశాలను అతడికి అందుబాటులోకి తీసుకువస్తాడు.